శ్రీ గురుభ్యో నమః. Suryas TV ప్రేక్షకులకి, భగవద్ బంధువులకి నమస్కారం. ఈరోజు Rasifalalu ద్వాదశ రాశి విషయంకి వస్తే తేదీ పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు ఆదివారం, పంచమి. స్వస్యశ్రీ చాంద్రమానేన శోభకృతు నామ సంవత్సరం మార్గశీర్ష మాసం దక్షిణాయనం హేమంత ఋతువు శుక్లపక్షం పంచమి. పంచమి రాత్రి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు కలదు. శ్రవణ నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల వరకు కలదు. అమృత గడియలు రాత్రి ఎనిమిది గంటల యాభై నిమిషాల లగాయతు పది గంటల ఇరవై నిమిషాల వరకు. సాయంత్రం గల దుర్ముహూర్తం మూడు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు కలదు. సూర్యోదయం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలు. ఇది ఇలాగా ఉంటే ద్వాదశ రాశుల విషయంకి వస్తే, ద్వాదశ రాశుల విషయం తెలియజేసే ముందు ముఖ్యమైన గమనిక, ఎవరికైనా సరే విద్య, ఉద్యోగ, వ్యాపార విషయాల్లోని సమస్యలున్నా, అలాగే వివాహ పొంతనల విషయం అయినా సరే, జ్యోతిష్యం వాళ్ళ జన్మ నక్షత్రం తెలుసుకోవాలనుకున్న కింది నెంబర్కి సంప్రదించగలరు. పూర్తిగా ఉచితం, అపోహలు వద్దు, డబ్బులతోటేమీ కాదు, అంతా ఉచితంగా తెలియజేస్తాను. అయితే ద్వాదశ రాశుల విషయంకి వస్తే మేషరాశి, అశ్విని నక్షత్రం ఈరోజు కాస్త ఇబ్బందులు ఉంటాయి. మానసిక, ఆర్థిక, ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి. కనుకనే వీరు ఈరోజు ఖచ్చితంగా నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకోవడం యోగదాయకం. అలాగే శైవ క్షేత్రాన్ని దర్శించుకోవడం చాలా ఉత్తమం. భరణీ నక్షత్రం వారికి మిత్రతారాయుక్తం, మిత్రుల సంఘీభావంతో ఏదైనా నూతన కార్యక్రమాలు చేపడతారు. అవి జయం పొందే దిశగా ఉంటాయి. విద్యా ఉద్యోగాలకు అనుకూలమైన స్థానంగా చెప్పవచ్చు. కృతికా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం. అనుకున్న పనులన్నీ సజావుగా సాగుతాయి. బంధుమిత్రుల సహాయ సహకారాలు పొందుతారు. చేపట్టే పనులన్నీ కూడా నిర్విఘ్నములు, విఘ్నములు లేకుండా జయం పొందే దిశగా ఉంటాయి. దూర ప్రయాణాలు లాభిస్తాయి. వృషభ రాశి, కృతికా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం. అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవడానికి ఆస్కారాలు ఎక్కువ శాతం కలదు. రోహిణి నక్షత్రం వారికి జన్మతారాయుక్తం. జన్మతారాయుక్తంలోని కొన్ని పనులు మాత్రమే నిషేధం అయినప్పటికీ కూడా అధిగమించడానికి వీరు ఈరోజు నవగ్రహ ప్రదక్షిణ చేసి అలాగే సూర్య నమస్కారం చేసుకోవడం యోగదాయకం. మృగశిర నక్షత్రం వారికి పట్టినదల్లా బంగారం. ధన మూలకంగా లాభాల పట్ల పడతారు. బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు. అలాగనే వీరి ఈరోజు పెండింగ్ వ్యవహారాలు పూర్తవుతాయి. కార్మికులకి, కర్షకులకి, రియల్ ఎస్టేట్ రంగం వారికి ఈరోజు అనుకూలమని కూడా చెప్పవచ్చు. మిథున రాశి మృగశిర నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం. ధన మూలకంగా లాభాల బాటల పడతారు. బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకునే అవకాశం కూడా కలదు. ఆరుద్ర నక్షత్రం వారికి విపత్తారాయకం. కాస్త ఒడిదొడుకులు ఉన్నా సరే కుటుంబంలో కలతలు, చిక్కులు, చికాకులు ఉంటాయి. విద్యార్థులకైతే ఏదైనా సరే పరీక్షాకాలం అని చెప్పవచ్చు. వీరు అత్యంత ఉత్తమమైన ఫలితాలు పొందాలి అనుకుంటే వీరు ఖచ్చితంగా ఈరోజు గోవుకి సేవ చేసి శివ పంచాక్షరి జపించుకుంటే యోగ్యతగా ఉంటుంది. పునర్వసు నక్షత్రం వారికి క్షేమతారాయకం, క్షేమదాయకంగా ఉంటుంది. దూర ప్రయాణాలు లాభిస్తాయి. నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే అవకాశం కూడా కలదు. కర్కాటక రాశి పునర్వసు నక్షత్రం వారికి యోగ్యదాయకంగా ఉంటుంది. అనుకున్న పనులని సకాలంలో పూర్తవుతాయి. క్షేమదాయకంగా ఉంటాయి. బంధు జనాలు సహాయ సహకారాలు పొందే ఆస్కారాలు, అవకాశాలు ఎంతైనా కలవు. పుష్యమే నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యపరమైన ఇబ్బందులుంటాయి. అవి సమసిపోవడానికి గాను విష్ణు సహస్రనామం జపించుకొని రావి చెట్టుకి ప్రదక్షిణ చేస్తే యోగ్యతగా ఉంటుంది. ఆరోగ్యరీత్యా చాలా బాగుంటుంది. అలాగే దూర ప్రయాణాలుంటే వాయిదాలు వేసుకోవడం మంచిది. వాహనాలు నడిపేటప్పుడు తగు శ్రద్ధా భక్తులతో నడపవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆశ్లేష నక్షత్రం వారికి సాధన తారాయక్తం, శ్రమ పడాలి. అధిక మోతాదులో శ్రమ పడితే తత్ఫలితం లభించే అవకాశం కలదు. సింహరాశి మఖా నక్షత్రం వారికి మానసిక, ఆర్థిక, ఆరోగ్యపరమైన ఇబ్బందులుంటాయి. అవి సమసిపోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుంటే యోగ్యతగా ఉంటుంది. పుబ్బా నక్షత్రం వారికి మిత్రతారాయక్తం, మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు. అవి జయం పొందే దిశగా కూడా ఉంటాయి. విద్యార్థులకి అలాగే ఉద్యోగస్తులకి అనుకూల స్థలాలకి ట్రాన్స్ఫర్లు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కూడా కలవు. ఉత్తరా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం. దూర ప్రయాణాలు లాభిస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు. విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వచ్చే రోజులు కూడా చెప్పవచ్చు. కన్యారాశి ఉత్తరా నక్షత్రం వారికి యోగ్యదాయకంగా ఉంటుంది. దూర ప్రయాణాలు లాభిస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు. అలాగే విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాల్లోని కలిసి వచ్చే రోజులు కూడా చెప్పవచ్చు. హస్తా నక్షత్రం వారికి జన్మతారాయుక్తం.
వీరు ఈరోజు తెల్లని వస్త్రం ధరించడం ఎంతో యోగ్యదాయకం. అయితే వీరికి ఏదైనా సరే చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని ఆదిత్య హృదయం చదువుకుంటే యోగ్యతగా ఉంటుంది. అన్ని పనులు కూడా సజావుగా సాగే ఆస్ ఆస్కారం కూడా కలదు. చిత్తా నక్షత్రం వారికి పట్టినదల్లా బంగారం. ధనమూలకంగా లాభాల బాటలో పడతారు. బంధు జనాల సహాయ సహకారాలు పొందుతారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు. నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి, షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి వచ్చే రోజు కూడా చెప్పవచ్చును. తులారాశి చిత్తా నక్షత్రం వారికి క్షేమదాయకంగా ఉంటుంది. అనుకూలమైనటువంటి ధన సంపద కలిసి వచ్చే రోజు. వ్యాపారాలు, వ్యవహారాలు, అలాగే భూమి నుంచి కూడా వీళ్ళకి కలిసి వచ్చే రోజును కూడా చెప్పవచ్చు. కార్మికులకి, కర్షకులకి కలిసి వచ్చే రోజు. ముఖ్యంగా స్వాతి నక్షత్రం వారికి మానసిక ఆందోళన ఉంటుంది. కుటుంబంలో కలతలు, చిక్కులు, చికాకులు ఉంటాయి. జాయింట్ వ్యాపారస్తులకి కొద్దిగా మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. కనుకనే వీరు ఈరోజు గోవుకి ఏదైనా ఆహారం సమర్పించి రావి చెట్టు, వేప చెట్టుకి ప్రదక్షిణ చేస్తే యోగ్యతగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవడానికి ఆస్కారాలు కూడా మెండుగా ఉంటాయి. విశాఖ నక్షత్రం వారికి క్షేమదాయకంగా ఉంటుంది, క్షేమంగా ఉంటుంది. బంధుమిత్రులు సహాయ సహకారాలు పొందుతారు. నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టే అవకాశం కూడా కలదు. గృహంలో ఏదైనా సరే శుభకార్యాలు నెరవేరే అవకాశాలు కూడా ఉన్నాయి. వృశ్చిక రాశి విశాఖ నక్షత్రం క్షేమదాయకంగా ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్న రీతిలో జయం పొందే ఆస్కారాలు మెండుగా కలవు. అనురాధ నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి. శస్త్రచికిత్సలు పడే అవకాశం ఉంది. అవి జయం పొందే దిశగా ఉండాలంటే విష్ణు సహస్రనామం జపించుకుని అలాగనే వైష్ణవ దేవాలయం ఏదైనా సందర్శిస్తే కలిసి వచ్చే రోజులు కూడా చెప్పవచ్చు. జ్యేష్ఠ నక్షత్రం వారికి సాధన తారాయుక్తం, శ్రమ పడాలి. అధిక మోతాదులో శ్రమ పడితే తత్ఫలితం లభించే అవకాశం ఎంతైనా ఉంది. ధనుస్సు రాశి మూలా నక్షత్రం వారికి మానసిక, ఆర్థిక, ఆరోగ్యపరమైన ఇబ్బందులుంటాయి. అవి సమస్య పోవడానికి నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుని ఆవుకి తోటకూర సమర్పిస్తే అంతా జయం పొందే విధంగా ఉంటుంది. పూర్వాషాఢ నక్షత్రం వారికి మిత్రతారాయుక్తం, మిత్రుడు సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు, అవి జయం పొందుతాయి. విద్యార్థులకి కలిసి వచ్చే రోజును కూడా చెప్పవచ్చును. ఉద్యోగస్తులైతే పై అధికారుల వల్ల మన్ననలు పొందే అవకాశం కూడా కలదు. సహ ఉద్యోగస్తుల యొక్క సహకారంతో అభివృద్ధి చెందడానికి అవకాశం కలదు. ఉత్తరాషాఢ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం. అన్ని విధాలా యోగ్యతగా ఉంటుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు పొందుతారు. దూర ప్రయాణాలు లాభిస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకునే అవకాశం ఉంది. తీర్థయాత్రలు, విహారయాత్రలకి కలిసి వచ్చే రోజులు కూడా చెప్పవచ్చు.
మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం. అనుకున్న పనుల్ని సకాలంలో పూర్తి అవ్వడానికి ఆస్కారాలుంటాయి. బంధుమిత్రుల సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం కలదు. శ్రవణ నక్షత్రం వారికి జన్మతారాయకం. శ్రవణ నక్షత్రం వారికి జన్మతారాయకం. కాస్త ఒడిదొడుకులు ఉన్న సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని సూర్య నమస్కారం చేసుకుంటే యోగ్యతగా ఉంటుంది. ధనిష్టా నక్షత్రం వారికి పట్టినదల్లా బంగారం, ధన మూలకంగా లాభాల బాటలో పడతారు. ఉద్యోగస్తులకి అనుకూలత కలుగుతుంది. వ్యాపారస్తులకి మెండుగా లాభాలు పొందే అవకాశాలు కూడా కలవు. కుంభరాశి ధనిష్టా నక్షత్రం వారికి కార్మికులకి, కర్షకులకి, వ్యాపారస్తులకి కలిసి వచ్చే రోజు కూడా చెప్పవచ్చును. శతభిష నక్షత్రం వారికి మానసిక ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటాయి. కుటుంబంలో కలతలు, చిక్కులు, చికాకులు ఉంటాయి. అవి సమస్య పోవడానికి లలిత సహస్రనామ పారాయణం చేయడం కానీ, అలాగే కనకధారా స్తోత్రం చదువుకోవడం కానీ చేస్తే యోగ్యతగా ఉండే అవకాశం ఎంతైనా కలదు. పూర్వభాద్ర నక్షత్రం వారికి క్షేమతారాయకం, క్షేమదాయకంగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. బంధుమిత్రుల సహాయ సహకారాలు పొందే ఆస్కారం మెండుగా ఉంది. మీనరాశి పూర్వాభాద్ర నక్షత్రం వారికి యోగ్యతగా ఉంటుంది. దూర ప్రయాణాలు లభిస్తాయి. నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే అవకాశం కూడా కలదు. ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి కాస్త మానసిక ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటాయి. ప్రయాణాల్లో ఒడిదొడుకులుంటాయి. దూర ప్రయాణాలుంటే వాయిదాలు వేసుకోవడం కూడా మంచిది. వాహనాలు నడిపేటప్పుడు తగు శ్రద్ధాభక్తులతో నడపవలసిన అవసరం ఎంతైనా ఉంది. రేవతి నక్షత్రం వారికి సాధనతారాయత్వం, శ్రమ పడాలి. అధిక మోతాదులో శ్రమ పడితే తత్ఫలితం లభించే అవకాశం మెండుగా ఉంది. అయితే ఈ ద్వాదశ రాశులు ఇలాగా ఉంటే ఎవరైనా సరే మానసిక ఆర్థిక ఆరోగ్యపరంగా వాస్తు దోషాల వల్ల కానీ ఏదైనా ఇబ్బందులు ఉంటే కింది నెంబర్కి సంప్రదించగలరు. ఉచిత సలహాలు ఇవ్వగలం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.